ఈరోజు రాత్రి రెండు గంటల సమయంలో బాలాపూర్ పిఎస్ పరిధిలోని న్యూ బాబా నగర్ ఏరియాలో గోడౌన్లో ఉన్న ఎండి అయాజ్ మరియు సయ్యద్ సాబెర్ చెందిన స్క్రాప్ గోడౌన్లో మంటలు రావడం స్థానికులు గమనించారు రెండు గంటల ప్రాంతంలో. తర్వాత వాళ్ళు గమనించి వాళ్ళు ప్రయత్నం చేశారు ఆ మంటలు ఆపడానికి. అవి వీలు కాకపోవడంతో డైల్ హండ్రెడ్ చేయడం జరిగింది. టూ థర్టీకి మా కాల్ రావడం జరిగింది. టూ థర్టీ సిక్స్కు మా ఎస్ఐ గారు వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. వెంటనే ఫైర్ ఇంజిన్ ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఫైర్ స్టేషన్ నిరీక్షణ రావు వారి ఆధ్వర్యంలో రెండు ఫైర్ ఇంజన్లు ఇక్కడికి వచ్చి దాదాపు రెండున్నర గంటలు శ్రమించి ఈ ఫైర్ని ఆపడానికి ప్రయత్నం చేశాయి. దీనికి ఫైర్కు కారణాలు ఇన్వెస్టిగేషన్లో కంప్లైంట్ తీసుకున్న తర్వాత జరుగుతుంది. దీంట్లో ఎవరికి ఏం గాయాలైతే కాలేదు. ఆస్తి విలువ దాదాపు నాలుగు లక్షల దాకా పాత స్క్రాప్, ప్లాస్టిక్ స్క్రాపు దగ్ధమైంది. దీంట్లో రెండు రెండు షాప్స్ ఉన్నాయి. ఇక్కడ రెండు షాప్స్లో ఒక ఒక షాప్ పూర్తిగా తగలబడింది, ఒక షాపు పాక్షికంగా తగలబడింది. ఇంకొక ఫైర్ ఇంజన్ కూడా ఫైర్ శాఖ వాళ్ళు రెడీగా పెట్టారు. ఇన్ కేస్ ఏదన్నా మళ్ళీ మంటలు చెలరైతే వాటిని ఆపడానికి రెడీగా ఉంది. ఇప్పటికైతే ప్రాణ నష్టం కానీ ఎవరికైతే గాయాలు కానీ అటువంటివి ఎటువంటివి లేవు. ఈ గాలి కూడా మనకు ఆపోజిట్ డైరెక్షన్లో వీస్తున్నందుకు పెద్ద ప్రమాదం తప్పింది. దీనికి పరిమితులు ఉన్నాయా లేదనేది ఇన్వెస్టిగేషన్లో తెలుసు.
ఎప్పుడు
ఇప్పుడు దాకా ఎన్ని ఫైర్ బ్రిగేడ్స్ వచ్చినాయి సార్? ఇప్పుడు దాకా ఎన్ని ఫైర్ బ్రిగేడ్స్?
ఇప్పటి వరకు రెండు రెండు ఫైర్ బ్రిగేడ్స్ వచ్చాయి. వాటితో ఒకటి వాటర్ మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఫిలప్ చేసుకుని ఇప్పుడు మనకు రెడీగా ఉంది.
ఈ కంపెనీకి ఏమైనా పర్మిషన్ ఏమైనా ఉందా?
ఆ పర్మిషన్లు ఉన్నాయి లేదు, ఓనర్స్ వస్తే కానీ చెప్పలేము. ఓనర్స్ అందుబాటులో లేరు. ఓనర్స్ వివరాలు తెలుసుకుందాం. కేసు రిజిస్టర్ అయిన తర్వాత అవన్నీ కూడా వెరిఫై చేస్తాం.
Thank you.